Welcome to Star nine News.
Vidavaluru మండలం వావిళ్ల గ్రామంలో స్వతంత్ర అభ్యర్థి కొండ వెంకయ్య తన వందలాది మంది కార్యకర్తలతో వావిళ్ల గ్రామంలో ప్రధాన సమస్యగా ఉన్న వావిళ్ల చెరువు మరమ్మతులు, దాని ఆక్రమణ గురించి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ చెరువు నుండి వందలాది ఎకరాల సాగు భూమి పంటలకు ప్రధాన కేంద్రమైన వావిళ్ల చెరువు ఈరోజు ఆక్రమణలకు గురై రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, పొలాల్లోకి వెళ్లవలసిన నీరు ఈ అక్రమార్కుల వలన రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. ఈసారి ప్రజలు నన్ను ఆదరించి గెలిపిస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తానని కోవూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య తెలియజేశారు. ఇదే విధంగా నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో ఇలాంటి సమస్యలు చాలానే ఉన్నాయని, వీటికి పరిష్కార మార్గం చూపడమే తన లక్ష్యమని వెంకయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది యువత స్వచ్ఛందంగా పాల్గొని పూర్తి మద్దతు స్వతంత్ర అభ్యర్థికి వెంకయ్యకి ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీపతి రాము, నవీన్, సూర్య, హరి, అశోక్, దేవా, అనంత్ తదితరులు పాల్గొన్నారు.
ఎండుగుంట, వావిళ్ళ, దంపూరు, చౌచర్ల చుట్టుపక్కల రైతులందరినీ కలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా దీనికి తోడ్పాటుగా ఉంటూ వస్తున్నారు. ఈ సమస్య పరిష్కారం కోసం మా అడుగులు అనేవి ముందుకు పోతాయి. ఈ సమస్య పరిష్కారం చేసేంత వరకు నేనైతే వెనకడుగు వేసేదైతే ఉండదు. ఈ సమస్య పరిష్కారంలో నా అందుండి నాతో నడిచే ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తూ తెలియపరుస్తున్నాను. ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కొండా వెంకయ్య అనే నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాలకు సంబంధించిన ఇలాంటి సమస్యలు ఎన్నో, వీటన్నిటి పరిష్కారమే నా ముందున్న లక్ష్యం. ఈ సమస్యల పరిష్కారంగా ఎంత దూరమైనా వెళ్ళి ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఈ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా ఈనాడు నేను పోటీ చేయడం జరిగింది. దానికి ప్రజల నుంచి, యువత నుంచి, ఎంతోమంది విద్యావంతుల నుంచి నాకు ఆదరణ అనేది లభిస్తూ ఉంది. వాళ్ళందరి ఆదరణతో, వాళ్ళందరి ప్రోద్బలంతో ఈరోజు నేను నామినేషన్ వేసి ముందుకు సాగడం జరిగింది. నాకు గుర్తు కేటాయించిన మరుక్షణం నేను ఇంకా కూడా మరలా కూడా జనాల్లోకి వెళ్ళి నేను గెలవడానికి తోడ్పాటు చేస్తారని మనస్ఫూర్తి.